పీపుల్స్ కో-ఆపరేటివ్ సొసైటీ ఇరవై మూడో శాఖ మధురవాడలో ఘనంగా ప్రారంభం. విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న పీపుల్స్ కో-ఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థ యొక్క ఇరవై మూడవ శాఖను మధురవాడ నందు తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విశాఖపట్నం కోఆపరేటివ్ చలసాని రాఘవేంద్రరావు గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించబడింది. వారు మాట్లాడుతూ సంస్థ యొక్క సేవలను ఉత్తరాంధ్రలో విస్తరిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పదకొండు సంవత్సరాలుగా సామాన్యులకు పీపుల్స్ కోఆపరేటివ్ చేస్తున్న సేవలను కొనియాడారు. సభకు అధ్యక్షత వహించిన చైర్మన్ శ్రీ ఎల్లారావు గారు మాట్లాడుతూ మధ్యతరగతి దిగువ మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక సేవలు అందించి ఈ సమాజానికి మన వంతు సహాయం చేయాలనే లక్ష్యంతో ఈ సంస్థను రెండు వేల పదమూడులో స్థాపించామని, నేటికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాఖతో కలిపి ఇరవై మూడు శాఖలు కలిగి ఉన్నామని, ఈ నెల ఇరవై నాలుగో తేదీన విజయనగరంలో మరొక బ్రాంచ్ను ప్రారంభిస్తున్నామని తెలిపారు. సంస్థ వ్యవస్థాపక చైర్మన్ శ్రీ చుక్కపల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ ప్రత్యక్షంగా వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు నేటికి డెబ్బై ఒక వేల మంది సభ్యులు పైబడి కలిగి ఉన్నారని తెలియజేశారు. సంస్థ ట్రెజరర్ శ్రీమతి జ్యోత్స్న గారు మాట్లాడుతూ నిబద్ధతతో ఎంతో నిజాయితీతో ఈ సంస్థ ముందుకు సాగుతుందని, ఉన్నత విలువలకు కట్టుబడి సంస్థ నడుస్తుందని తెలిపారు. లాకర్ స్ట్రాంగ్ రూమ్ ను doctor Ravikumar, Ravi heart centre Visakhapatnam, cash counter ని doctor K Venkata Subbaiah, senior professor Andhra university, branch manager chamber ను శ్రీ చుక్కపల్లి అరుణ్ కుమార్ గారు ప్రారంభించారు.
వన్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా శాఖలు ఉన్నాయని, అలాగే వీళ్ళు కూడా ఈ పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని విశాఖపట్నం కోఆపరేటివ్ సొసైటీని వీళ్ళు కూడా అంచెలంచెలుగా ఎదిగి అందరికీ ఎక్కువగా ఉపయోగపడాలని, పర్టికులర్గా పూర్ పీపుల్కు ఏదైనా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వీలైతే వారికి, అంటే ఎవరైనా ఉంటే ఈ స్ట్రీట్ వెండర్స్ ఇలాంటి వాళ్ళను కూడా, అంటే మిగతా వాళ్ళు మిగతా ఇంట్రెస్ట్ మామూలుగా డిపాజిట్ చేసి అంటే మన లాంటి వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళు అలాంటి కొంతమంది ఉండొచ్చు. అలాగే అట్ the same time ఒక బాధ్యతగా తీసుకొని కొంతమందికి ఏదైనా కూడా ఈ సొసైటీ ద్వారా కూడా హెల్ప్ చేస్తారని I think already they are doing. అలాగా ఇంకా అంటే ఎక్కువ బ్రాంచ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఎక్కువ మందికి కూడా దే చేయగలరు. దానికి మిగతా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని అనుకు- కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గ్రోత్ అనేది సస్టైనబుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది మన దృష్టికోణాన్ని బట్టి కూడా ఉంటుందని నా అభిప్రాయం. Cooperative is not a business entity. ఇది వ్యాపార సంస్థ కాదు, వ్యాపార సంస్థగా చూడకూడదు. ఇది ఇది చేసేది వ్యాపారమా కాదా అని అంటే నిజమే, దానిలో వ్యాపారం లాంటి ఒక సామాజిక వ్యాపార సంస్థగా దాన్ని చూడగలిగితే ఆ సంస్థకు ఉండేటువంటి లక్షణాలు వేరుగా ఉంటాయి. సో అందుకని ఒక సహకార సంస్థగా మీరు ప్రారంభించాలని కోరుకోవటం, దాన్ని ప్రారంభించటం, ఈ స్థాయికి తీసుకురావటం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో ఎందుకంటే మనం mutually aided cooperative societies act కింద పనిచేస్తూ ఉన్నారు. చాలా స్వతంత్ర ప్రతిపత్తి ఉంది మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్కి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్ అంటే దానిలో కోఆపరేషన్ ఉండదు, అంతా అధికారమే ఉంటుంది. ఆ అధికారం కూడా ఎన్నికైనటువంటి పాలకవర్గానికి ఉండదు, ప్రభుత్వ పాలకులకి అధికారులకి ఉంటుంది. ఇక్కడ అధికారుల యొక్క పెత్తనం ఉండదు, రిజిస్ట్రేషన్ వరకే వారి పాత్ర. సో ఇది నడిపేది, నడిపించేది దీని పాలకవర్గం, నిర్వహించేది సిబ్బంది. ఇక్కడ ఒక చైతన్యవంతమైనటువంటి పాత్ర అటు పాలకవర్గంలో ఉండాలి, సిబ్బందిలో ఉండాలి. మూడు విభాగాలు సహకార వ్యవస్థకి పునాది. ఒకటి పాలకవర్గం, రెండు సిబ్బంది, మూడు దీనిలో ఉన్నటువంటి సభ్యులు. చాలా గొప్ప విషయం, డెబ్బై ఒక్క వేల మంది షేర్ హోల్డర్లు ఉన్నారని రిపోర్ట్లో చూశాను. డెబ్బై ఒక్క మేము నూట పది సంవత్సరాల నుంచి ఉంటే మాకు ఒక లక్ష పదకొండు వేల మంది సభ్యులు ఉన్నారు. సో ఈ సభ్యుల యొక్క చైతన్యం ఏ స్థాయిలో ఉంది, ఈ సభ్యుల్ని ఈ సంస్థ నిర్వహణలో ఎంత భాగస్వాముల్ని చేస్తున్నాం అనేటువంటి దాని మీద ఈ సంస్థ యొక్క అభివృద్ధి, దాని మనుగడ ఆధారపడి ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఒక సహకార సంస్థగా ఇది ఎవరి కోసం పెట్టబడింది? ఇది ప్రజల కోసం పెట్టబడినటువంటి సంస్థ. చాలా సంస్థలు ఉన్నాయి, మనమే ఎందుకు ఉండాలి? ఈ సంస్థ యొక్క అవసరం ఏంటి? అది ఆ కోణం నుంచి చూసినప్పుడు ఒక సహకార సంస్థకు ఉండాల్సినటువంటి ఒక విశాలమైనటువంటి మానవ సంబంధాలు, మనుషులు, సమాజం అని అంటే ఇవాళ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళనే కనపడతా ఉంటారు, అదానీలు అంబానీలు కనపడతా ఉంటారు. వాళ్ళే కాదు, మనుషులు అందరూ కలిస్తేనే సమాజం.
ప్రజలు లేకుండా సమాజం ఉండదు. సమాజంలో ఉన్నటువంటి ఈ సమాజంలో జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా అది ప్రజల కోసమే ఉండాలి. సో ఆ లక్ష్యంతో మనం చూసినప్పుడు సహకార సంస్థలకి ఒక విశాలమైనటువంటి భావన, అందరి కోసం ప్రతి ఒక్కరూ, అందరి కోసం ఒకరు, ఒక్కరి కోసం అందరూ.
శాతం నుండి పద్దెనిమిది శాతం దాకా కలెక్ట్ చేస్తాం.
అన్ని లోన్లు ఇస్తారా?
అన్ని లోన్లు అంటే ఏదైనా సెక్యూర్డ్ లోన్ లెండింగే ఉంటుంది.
అంటే ఓన్లీ మధ్యతరగతి, కింది తరగతి వర్గాలకే, లేకపోతే మధ్యతరగతి వర్గాలకి వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్ అని, లేకపోతే కార్ లోన్ అని.
Gold loan.
పిఎల్ అని, పిఎల్ పర్సనల్ లోన్స్.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం మేము వాళ్ళ వ్యాపారాలకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి లోన్లు ఇస్తున్నామండి. దాని మీద మాత్రం ఏ సెక్యూరిటీ తీసుకోవట్లేదు. వారికి సొంత ఇల్లు ఉన్నట్లయితే వారికి వ్యాపారానికి అప్పులు ఇస్తాం.
అది ఎంత నుంచి?
పర్సన్స్ లోన్స్ ఎంత నుండి ఎంతవరకు ఉంటాయండి?
ఏమండి, పర్సనల్
పర్సన్స్ లోన్ ఇస్తారు కదా వ్యాపారస్తులకి,
పర్సనల్ పర్సనల్
పర్సనల్ లోన్స్ అనేవి ఏం లేవండి మా దగ్గర. వ్యాపారానికి మాత్రమే.
వ్యాపారానికి ఎంత నుంచి ఎంత వరకు?
సెక్యూరిటీ ఎంత? మినిమం.
వ్యాపారానికి రెండు లక్షల దాకా మ్యాక్సిమం ఇస్తాం. చిన్న వ్యాపారస్తులకి ఇస్తాం, పెద్ద పెద్ద వాళ్ళకి మేము లోన్ లెండింగ్ ఏం చేయం.
మినిమం
చిన్న వ్యాపారస్తులు ఈ ప్రాపర్టీలు పెట్టుకొని కూడా ఐదు లక్షలు పది లక్షలు అట్లా ఇస్తామండి. మాకు ఇన్కమ్ ట్యాక్స్ అతను కట్టాలని కానీ అటువంటి ఏం లేదండి.
సంబంధం లేదు.
సిబిల్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న వ్యాపారులు ఉంటారండి, వాళ్ళకి ఏదో ఇల్లు కొనుక్కోవాలని ఉంటుంది. వాళ్ళేమి ఇన్కమ్ ట్యాక్స్ ఏం కట్టే పరిస్థితి ఉండదు. మేము చూసి వారి ఇల్లు తీసుకొని వారికి కట్టే శక్తి ఉంది, చిన్న వ్యాపారం అయినా మాకు డబ్బులు కట్టగలరు అని నమ్మకం ఉన్న వాళ్ళకి మేము ఇస్తాం. People's Mutual Aided Cooperative Credit Society Limited chairman అండి. మేము ఈ రోజున మధురవాడ బ్రాంచ్, మధురవాడ విశాఖపట్నంలో మా నూతన బ్రాంచ్ని ప్ర ప్రారంభిస్తున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, మా సొసైటీ రెండు వేల పదమూడులో విజయవాడలో స్టార్ట్ చేసామండి. ఆ చిన్న బిగినింగ్తో స్టార్ట్ అయినటువంటి సొసైటీ ఈరోజు అంచెలంచెలుగా సభ్యుల యొక్క ఆదరాభిమానాలతో ఇరవై మూడు బ్రాంచ్, ఇది మా ఇరవై మూడో బ్రాంచ్ అండి. ఇప్పటికే ఇరవై రెండు బ్రాంచీలు ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాయి. ఈ పదకొండు సంవత్సరాల ప్రస్థానంలో ఈ రోజున మా డిపాజిట్లు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు డిపాజిట్లు గాను, నూట పదహారు కోట్ల రూపాయలు అడ్వాన్సులు గాను ఉన్నాయండి. ఇవి మేము సభ్యుల యొక్క సహకారంతో మేము దీన్ని పెంచుకోవడం జరిగింది.
డెబ్బై ఒక్క వేల మంది ఈ రోజున మా దగ్గర సభ్యులుగా ఉన్నారు. తర్వాత ఇందులో సుమారుగా మేము ముప్పై ఐదు వేల మంది మహిళలకి మేము రుణాలు ఇచ్చి ఉన్నాము. మహిళా సాధికారత అన్నది మా యొక్క ఆశయాల్లో ఒకటి. కాబట్టి మేము ఎక్కువ మంది మహిళలకి, పేద మధ్యతరగతి ప్రజలకి ఎక్కువ లోన్లు ఇచ్చాము. అంతేవిధంగా కాకుండా ఇక్కడ పెట్టుకున్నటువంటి డబ్బుకి సెక్యూరిటీగా ఉంటుందని ఎక్కువగా మేము సెక్యూర్డ్ లోన్సే ఇస్తాము. మార్టిగేజ్ లోన్స్ ఇస్తున్నాము, హౌసింగ్ లోన్స్ ఇస్తున్నాము, తర్వాత ప్రాజెక్ట్ ఫైనాన్స్ చేస్తాము. ఇదంతా కూడా గోల్డ్ లోన్స్ ఇస్తామండి. ఇవన్నీ కూడా సెక్యూర్డ్ లెండింగు, ప్రజల డబ్బుకి జవాబుదారీగా తనంగా ఉండాలి అన్నదే మా కోరిక. ప్రజలు ఇక్కడ డబ్బులు పెట్టుకున్నట్లయితే ఏ రకమైనటువంటి ఒడిదుడుకు ఒడిదుడుకులు లేకుండా వారి డబ్బుకి సేఫ్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ సభ్యులుగా జాయిన్ అయ్యి మా అందరికీ ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ అందరినీ మా దాంట్లో సభ్యులుగా చేరి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. సభ్యుడిగా ముందు చేరాలండి. ఒక వంద రూపాయలు షేర్ తీసుకోవాలి. తర్వాత ఐదు వందల రూపాయలతో వారు సేవింగ్స్ బ్యాంక్ ఖాతాని స్టార్ట్ చేసుకోవచ్చు. ఎంతైనా డబ్బు దాచుకోవచ్చు. దాని మీద మేము ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ ఎన్ని రోజులు ఉంచితే అన్ని రోజులకి ఇచ్చేటట్టుగా ఉంటుందండి. ప్రభుత్వ రంగ బ్యాంకులతో చూసుకుంటే మా వడ్డీ రేటు చాలా ఎక్కువ. ప్రజలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రాఘవేంద్రరావు చెప్పారు. ఎలా నడపాలో ఎల్లారావు గారికి తెలుసు. బ్లూ బుక్ అంటారు చూశారు, ఏ ఆర్గనైజేషన్కైనా ఏ ఇండస్ట్రీకైనా ఆ వ్యాపారాన్ని ఎలా నడపాలి అనే కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాల ప్రకారమే కొద్దిగా కూడా డివియేషన్ లేకుండా నడుపుతున్నాడు. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి పదమూడు సంవత్సరాలైనా నేను మొదటి ఏడు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. అప్పుడు కూడా నేను రోజువారీ వ్యవహారాలు చూసేవాడిని కాదు. ఇంకొక విషయం చెప్పాలి, నేను పాపులర్ షుమార్ట్ అనే ఒక ఫుట్వేర్ సంస్థకి అధిపతిని, అంటే మేనేజింగ్ పార్ట్నర్ని. మాకు నూట అరవై షాపులు, వెయ్యి మంది ఎంప్లాయీస్, రెండు రాష్ట్రాల్లో తెలంగాణలోను ఆంధ్రాలోను కర్ణాటకలోను బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ హెడ్ క్వార్టర్స్గా నేను ఆ వ్యాపారం నడుపుతూ ఉంటాను అనమాట. చెప్పుల వ్యాపారంలో మాది లీడింగ్. ఇందాక రాఘవేంద్రరావు చెప్పినట్టు మా ఫాదర్ నైన్టీన్ సిక్స్టీ టూలో స్టార్ట్ చేశారు ఈ వ్యాపారం. తర్వాత కాలంలో మేము మా ఎడ్యుకేషన్ అయిన తర్వాత జాయిన్ అయ్యి ఇప్పుడు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. మా ఫాదరు చుక్కపల్లి పిచ్చయ్య, పాత తరం పేరు అయినా కూడా ఆలోచనలు కొత్త తరంగా ఇప్పుడు ఇరవై సంవత్సరాల ముందు ఆలోచిస్తూ ఉండే అనమాట. చాలా మంచి ఫిలాంథ్రపిస్ట్. మొన్న నేను లెక్కేశాను, ఇప్పుడు మా ఆస్తులు ఎంత ఉన్నాయో, మేము సొసైటీకి కట్టిన ట్యాక్సులు కానీ సొసైటీకి డొనేషన్ రూపంలో కాంట్రిబ్యూషన్ చేసింది కానీ అంత ఉందన్నమాట. అంటే అంత గొప్ప మంచి. ఏంటి క్లాప్స్ కొట్టాలని మీకు అనిపించట్లేదా?
ఎందుకంటే చాలా రేర్గా ఉంటారు అలాంటి వ్యక్తులు. Is a super man అంటుంటారు. నా డాడీ అయినా సరే నేను ఒక ఆ యాంగిల్లో చూస్తానన్నమాట. మీకు ఎక్కడ నుంచో విజయవాడ నుంచి వచ్చి నేను ఇది ఎందుకు చెబుతున్నానంటే, టాలెంటెడ్ మనుషులు చదువుకోవాల్సిన అవసరం లేదు. ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నాడు అయినా కూడా సిస్టమేటిక్గా వ్యాపారం చేయటం అంటే ఇందాక చెప్పాను బ్లూ బుక్ టైంలో. ఉదాహరణకి మా ఫుట్వేర్ ఇండస్ట్రీలో ప్రధానంగా మేము ఐదు రకాల వ్యక్తుల్ని సంతృప్తిపరచాలి. ఒకటి కస్టమర్స్, కస్టమర్స్కి మంచి క్వాలిటీ చెప్పులు ఇవ్వాలి, మంచి అంటే బెస్ట్ క్వాలిటీ. రెండు సప్లయర్స్, మేము ఎవరి దగ్గర కొంటామో వాళ్ళకి టైంకి పేమెంట్ చేయాలి. మూడు గవర్నమెంట్, గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులన్నీ కట్టాలి. నాలుగు ఎవరైతే పెట్టుబడి పెట్టారో పార్ట్నర్స్, వాళ్ళని సాటిస్ఫై చేయాలి లాభాలు ఇవ్వటం ద్వారా. ఐదోది సొసైటీ. సొసైటీ అంటే ఎవరు? చుట్టూ మన చుట్టూ ఉన్న సమాజమే సొసైటీ. వాళ్ళని ఏ రకంగా సంతృప్తిపరచాలి? మనము మనకి వీలైనంత వరకు మన లాభాల్లోంచి వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ ఐదు రకాల సమూహాల వ్యక్తుల్ని ఎప్పుడైతే నువ్వు సంతృప్తిపరుస్తావో అప్పుడు నీ వ్యాపారం సజావుగా ముందుకు సాగుద్ది. ఇప్పుడు మా ఎల్లారావు గారి నాయకత్వాన ఈ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ కూడా చేస్తుంది అదే. ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర డిపాజిట్లు తీసుకున్నారో ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు తెల్లారు లేచే తలకల్లా వాళ్ళ అకౌంట్లో వడ్డీ క్రెడిట్ అయిపోద్ది. ఎవరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్స్ కూడా వీళ్ళు ఎంప్లాయీస్ వెళ్ళి గౌరవంగా వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి తెచ్చుకుంటారు. సో సొసైటీలో ఉన్న I mean ఈ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్న డైరెక్టర్స్ రోజు వ్యవహార వ్యవహారాల్లో పాలు పంచుకుంటూ, ఎక్కడ నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు వరకు ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ జరగకుండా చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక ఫైనాన్స్ సంస్థలో వస్తువులు ఉండవు, అమ్మటాలు కొనుగోళ్లు ఉండవు. మేము చెప్పులు అమ్ముతాం, బట్టల షాప్ వాడు బట్టలు అమ్ముతాడు, ఐరన్ షాప్ వాడు ఐరన్ అమ్ముతాడు, అన్ని వ్యాపారాల్లోనూ ఏదో ఒక వస్తువు ఉంటుంది, అమ్మటం కొనటం. కానీ ఫైనాన్స్లో ఏ వస్తువు కనపడదు. అక్కడ ప్రధానమైనది ఏంటి? సర్వీస్ ఇవ్వటం, ఇచ్చే వాళ్ళకి టైంకి ఇవ్వటం, తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి టైంకి తీసుకోవటం, ఇవి ప్రధానమైన కీలకమైన అంశాలు. ఇందాక చెప్పారు రాఘవేంద్ర గారు, ఈ స్టాఫ్ చాలా ఇంపార్టెంట్ అని. వీళ్ళ వ్యాపారంలో స్టాఫ్ ఇంపార్టెంట్, మా వ్యాపారంలో మంచి క్వాలిటీ చెప్పులు ఇంపార్టెంట్. వీళ్ళు చేసే సర్వీస్ ద్వారానే ఈ డెబ్బై ఒక్క వేల మంది మెంబర్స్ని సాటిస్ఫై చేయటం ద్వారానే వ్యాపారం ఇమేజ్ పెరగటం కానీ, అందులోంచి కొద్దిగా కొద్ది గొప్ప లాభాలు రావటం కానీ, ఇప్పుడు ఇరవై నాలుగు బ్రాంచీలు, రాబోయే కాలంలో బ్రాంచీలు పెంచుకుంటూ పోతారు. పెంచుకుంటూ పోవటం వల్ల ఇంకా ఎక్కువ మందికి సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. రాఘవేంద్ర గారు అన్ని డీటెయిల్డ్గా చెప్పారనమాట. అందుకే నేను సార్ ముందు మీరు ముందు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతాను అన్నది. సో మీ డబ్బుకి ఎష్యూరెన్స్ ఎల్లారావు గారు కాకుండా నేను.